హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ వాలంటీర్ల కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్. అదేంటి ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. volunteer వ్యవస్థ కొనసాగింపు. volunteer వ్యవస్థపై ప్రభుత్వం సానుకూల స్పందన. రాష్ట్రంలో volunteer వ్యవస్థ కొనసాగుతుందని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు అసెంబ్లీలో స్పష్టం చేశారు. వాలంటీర్ల గౌరవవేతనం పెంచే ప్రతిపాదన కూడా ప్రభుత్వం ఉందని తెలియజేశారు. మొన్న అసెంబ్లీ సమావేశాల్లో వాలంటీర్ల కోసం జరిగిన చర్చ వాలంటీర్లకు కొంతమేర నిరాశను కలిగించింది. వాలంటీర్ల కోసం సమావేశంలో పెద్దగా చర్చించకపోవడంతో కొనసాగిస్తాము అని మంత్రి స్పష్టం చేసినప్పటికీ కూడా వాలంటీర్లలో పలు అనుమానాలు రేకెత్తాయి. అయితే తాజాగా నిన్న ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ వాలంటీర్లకు ఊరట కలిగించింది. ఆ ఆర్టికల్లో ఈ విధంగా ఉంది. వాలంటీర్లకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కూటమి ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ల సేవల కొనసాగింపుపై సందిగ్ధత నెలకొంది. దీంతో వాలంటీర్లు తమ ఉద్యోగాలు ఉంటాయో ఉండవో అనే ఆందోళనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో తమను కొనసాగించాలని పలుమార్లు ప్రభుత్వం దృష్టికి వాలంటీర్లు తీసుకుని వచ్చారు. అసెంబ్లీ సమావేశాల్లో సచివాలయాల శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ఈ అంశంపై స్పందించారు. వాలంటీర్ల సేవలను కొనసాగిస్తామని స్పష్టత ఇచ్చారు. మరో 2-3 రోజుల్లో వీరి సేవల కొనసాగింపుపై అధికారికంగా ప్రకటన చేయనున్నట్లు మంత్రి వివరించారు. ప్రభుత్వ నిర్ణయంపై వాలంటీర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. 2 రోజుల్లో వాలంటీర్ల యొక్క విధి విధానాలు మరియు వ్యవస్థపై పూర్తి స్పష్టత అయితే విడుదలవనుంది. అయితే వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని ప్రభుత్వం స్పష్టం చేయడంతో వాలంటీర్లు అందరూ కూడా ప్రభుత్వానికి అంటే సీఎం చంద్రబాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలానే మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి ట్విట్టర్ వేదికగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే బలవంతపు రాజీనామాలు చేసిన వారిని కూడా మళ్లీ విధుల్లోకి తీసుకోవాలని, రాజీనామా చేయని వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని అభ్యర్థన చేశారు. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.